అంతర్జాతీయ ఫైర్ దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు అవగాహన కల్పించిన ఫైర్ సిబ్బంది. Kuppam Agastya International Foundation campus CEO Suresh ఆధ్వర్యంలో అంతర్జాతీయ అగ్నిమాపక దినోత్సవం సందర్భంగా కుప్పం నియోజకవర్గంలోని గూడిపల్లి, కుప్పం మండలాలకు సంబంధించిన పాఠశాల విద్యార్థులకు అగ్నిమాపక ఎస్ఐ ప్రవీణ్ మరియు సిబ్బంది ఫైర్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. 400 మంది పాఠశాల విద్యార్థులు మరియు అగస్త్య ఫౌండేషన్ సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. మీరు లేట్ చేస్తే ఇది జరిగేది. రామూర్తి, గ్యాస్ ఆన్ చేస్తా అంటే ఇమీడియట్గా అంటించాలి, స్ప్రెడ్ అవుతుంది పక్కకి. ఉండు ఉండు, ఏం కాదు. తీ.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.